పరిశుద్ధుడు అయిన మా దేవానికి స్తోత్రములు. వాక్యము నీది, బిడ్డలము నీ వారం. ఇంతవరకు పాటలతో నిన్ను స్తుతించారు, ఆరాధించారు, ఘనపరిచారు. ఇప్పుడు నీ వాక్యాన్ని వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం బిడ్డలకు దయచేయమని, నిలవబడి నన్ను మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈరోజు ఈరోజు మనందరం కూడా సంస్కారం నిమిత్తం వచ్చాం. అంటే ప్రభు శరీరం కొరకు. అది మనకు నిజమైన ఆహారం. దేవుని స్తోత్ర. యేసు ప్రభు పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారం అంట. అక్షయమగు ఆహారం ఆయనే, జీవాహారం ఆయనే, నిజమైన ఆహారం ఆయనే. దేవుని స్తోత్ర. నా శరీరము నిజమైన ఆహారం, నా రక్తము నిజమైన పానీయం. రోజు తాగుతున్నాం నీళ్ళు, రకరకాలు తాగుతూ ఉంటారు జ్యూసులు అవి, అవన్నీ నిజమైనవి కదట. అబద్ధం చెప్పి తినొద్దన్న చెట్టు ఫలం తినిపించింది అవ్వమ్మతో సాతాను. కానీ సాతాను తినిపిస్తే అవ్వమ్మ వచ్చి భర్తను తినిపించి అదే చెట్టు ఫలం. ఈ చెట్టు ఫలం తినువాడు నిశ్చయముగా చనిపోతాడన్న. కానీ ఆత్మ ఫలమైనటువంటి ప్రథమ ఫలము యేసుక్రీస్తు మృతుల్లో నుండి మొదట లేచినవాడు. ఆయన మన కొరకు ఆయన శరీరం నిజమైన ఆహారం అని చెప్పాడు. దేవుని స్తోత్ర. అబద్ధాన్ని విని దేవుని మాట, దేవుని ఆజ్ఞ మీరిన ఆదాము పాపం చేస్తే పాప క్షమాపణ నిమిత్తము యేసు క్రీస్తు రక్తం మనకిచ్చాడు. దేవుని స్తోత్ర.
కనుక నా శరీరము నిజమైన ఆహారం అంటాడు. దేవుని స్తోత్ర. నా రక్తము నిజమైన పానం. కనుక యేసు రక్తం తీసుకుంటానికి వచ్చాం, ఆయన శరీరం తీసుకుంటానికి వచ్చాం. రొట్టె మన చేతిలోకి వచ్చినప్పుడు వివేచించాలట. కొరింథీయులకు పౌలు రాశాడు, వివేచింపక తిను త్రాగువాడు శిక్షావిధికి కారణం అంటాడు. వివేచించకుండా మనం బూతులు తిట్టకూడదని ఉంది, తిడుతున్నావా? దొంగతనం చేయకూడదని ఆజ్ఞ, వ్యభిచరించకూడదు, నరహత్య చేయకూడదు, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు చక్కగా ఐదవ అధ్యాయంలో విపులంగా చెప్పాడు. నరహత్య అంటే ఒక మనిషిని కైజారించుకు పొడుచుగా చంపటం కాదు, కొట్టి చంపటం కాదు. వ్యర్థుడా అంటే విమర్శనకు లోనవుతామంట. ఇంకా ద్రోహి అంటే నరకాగ్నికి లోనవుతామంట. దేవుని స్తోత్ర. ఈ నాలుకతో ఆడంత పనికి మాలోడు లేడు అన్నావా? మనం తీర్పు తీర్చేస్తాం. తీర్పు సింహాసనమందు ఆయన ఆసీనుడవ్వాలి. తీర్పు తీర్చకుడి. మనకు కొన్ని నిబ మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. ఈ తీర్పు తీర్చటంలో తీర్పులో మనం నిలబడిపోయినట్టే. కనుక సహోదరుణ్ణి ప్రేమించువాడు మరణములో నుండి జీవములోనికి దాటాడట. ఒక నీతిమంతుని కొరకైనా ఒక నీతిమంతుడు చనిపోవటం అరుదట. కానీ మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడట. భక్తి లేనోళ్ళు, భక్తి కలిగి ఉన్న వాళ్ళు దేవునికి భయపడతారు. ఆ దేవునికి భయపడిన యోసేపును గుర్తు చేసుకుంటున్నాం, దేవునికి భయపడిన దానియేలును గుర్తు చేసుకుంటున్నాం. అంతేకాదు షడ్రక్ మేషక్ అబేద్నెగో అయిన వారిని గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకంటే రాజాజ్ఞకు భయపడలేదు వారు. వారు దేవునికి భయపడేవారని బబులోనులో అందరూ తెలుసుకున్నారు. వారి శరీరాన్ని అప్పగించారంట అగ్నికి ఆహుతవ్వటానికి. రాజు చెబుతున్నాడు, దానియేలు దేవుడే పూజ్యార్హుడని చెబుతున్నాడు. ఈ విధంగా రక్షించుటకు సమర్థుడైన దేవుడని.
ఎలాంటి దేవుడు? సామర్థ్యము గల దేవుడని అన్యరాజు కొనియాడుతున్నాడు. తీవ్రమైన అగ్నిగుండములో వేయించిన రాజు అంటున్నాడు, జీవము గల దేవుని సేవకులైన దానియేలు అంటాడు సింహగృహంలో వేయించినప్పుడు. అంతేకాదు, మహోన్నతుడైన దేవుని సేవకులారా ఎక్కిరండి అంటాడు అగ్నిగుండంలోంచి. మహోన్నతుడైన దేవుని సేవకులారా బయటికి వచ్చి నా యొద్దకు రండి అన్నాడు రాజు. వాళ్ళ యొద్దకు వెళ్ళాలంటే తీవ్రమైన వేడిమి గల అగ్నిగుండం అది. ఏడంతలు ఎక్కువ చేశాడు. అగ్నిగుండంలో పడవేయబడతారంట వాళ్ళ దేవతలు కానీ పూజించకపోతే, నమస్కారం చేయకపోతే. ఒక నమస్కారమే కదా రెండు చేతులు పెట్టి అనుకోలే. ఈ రెండు చేతులు ఎవరి అంటే దేవుని. ఆయన చూసే దేవుడు. ఆయన వదిలేస్తే తర్వాత ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు, కానీ ఆయన విడవడని వారికి తెలుసు. ఏడంతలు వేడిమి చేస్తానని రాజు చెప్పిన రాజు తీర్మానాన్ని ధిక్కరించాడు. ఈ విధం ఆ అగ్నిగుండంలో నుండి మా దేవుడు రక్షించుటకు సమర్థుడే. రక్షించకపోయినా చనిపోతామన్నారు. మీ దేవతలను మేము పూజింపమన్నారు. దేవుని స్తోత్ర. మన రాజు ఉన్నాడే పసిపిల్లోడు, అయినా తూర్పు దేశపు జ్ఞానులు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే వాళ్ళకి నక్షత్రం దారి చూపించిందట. ఆ శిశువు ఉన్న చోట ఆ నక్షత్రం మీదుగా వచ్చి నిలిచిందంట. దేవుని స్తోత్ర. లోపల చూస్తే తల్లి అయిన మరియా, ఎవరు యోసేపు, ఆ బిడ్డ కూడా అక్కడ ఉన్నారు. వారు అత్యానందభరితులైపోయారట. దేవుని స్తోత్ర. ఎలాంటి ఆనందం! వారు దేశము నుండి బయలుదేరి ఆశించిన ఆ యొక్క యూదులు రాజైన మన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజైన ఆ పసిబిడ్డను చూసి అత్యానందభరితులైపోయారు. వాళ్ళ కూతురు కొడుకు కాదు, కొడుకు పుట్టిన కొడుకు కాదు, ఏలేవాడు మనుష్యుల్ని ఏలేవాడు ఒకడు పుడతాడు, అతడు నీతిమంతుడై ఏలును. మనుషులు ఏళ్తాకు నీతి కావాలట. అందరూ ఏలుబడి వచ్చాక కొందరిని చంపాలనుకుంటారు, కానీ ఈయన చచ్చిన వారిని లేపాలనుకునే రాజు. దేవుని స్తోత్ర. ఆ రాజులకి ఈ రాజుకి డిఫరెన్స్ ఉంది. దేవుని స్తోత్ర.
ఏలేవాడు, అంతరంగాన్ని ఏలేవాడు. ఆ ఏలే ఆ రాజు గురించి దావీదు సూర్యోదయ కాంతి వలె ఉంటాడని, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలె ఉంటాడని, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన, భూమిలో నుంచి పుట్టిన, అయ్యి పుట్టుకేనంటే గడ్డి కూడా పుట్టిందంట. దేవుని స్తోత్ర. భూమిలో నుండి పుట్టిన వర్షం కురిసిన తర్వాత భూమిలో నుండి పుట్టిన, మొలిచిన పుట్టిన లేత గడ్డి వలె అతడు ఉంటాడని చెప్పాడు. పోలిక ఎలా ఉంది? దేవుని స్తోత్ర. రూపాన్ని కూడా దావీదు చూసేసాడు, యెషయా చూశాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అని. చూడండి, విగ్రహాల గురించి వివరించి వివరించి యెషయా గ్రంథములో యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాదు అన్నారు. దేవుని స్తోత్ర. క్రీస్తు పుట్టక ముందే యాకోబుకు స్వాస్థ్యం అంట. దేవుని స్తోత్ర. కనుక స్వాస్థ్యం అంటే కుమారులు, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానము కుమారులు ఆయన అనుగ్రహించే స్వాస్థ్యం అంట. దేవుని స్తోత్ర. యాకోబు అన్నాడు, నీకు గర్భఫలమిమ్మని దేవునికి బదులుగా నేనున్నానా? నేను నీకు పిల్లల్ని ఇవ్వగలనా? లేయా కోరుకుంటుంది, దేవుణ్ణి కంటుంది. అందరూ కోరకుండానే ఇస్తా ఉన్నాడు. తన ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇస్తాడట. కానీ లేయా తన యొక్క అందాన్ని చూసుకుని మురిసిపోయేది కావాలి, మై మరిసిపోయేదేమో భర్త ప్రేమకి. కానీ ప్రేమించే భర్త చత్తాను అనుకుంటే పిల్లల్ని ఇస్తాడు అనుకుందేమో. దేవుని స్తోత్ర. యాకోబుకు అప్పటికే తెలిసిపోయింది. కనుక నీకు గర్భ ఫలమివ్వని దేవునికి ప్రతిగా నేనున్నానా అంటే ఆ మాట క్యాచ్ అట్టుకుని పరలోకమందున్న దేవుడు ఆ రాహేలు దర్శించి యోసేపునిచ్చాడు తన కొరకు. దేవుని స్తోత్ర. ఎవరి కొరకు విత్తనాలు చల్లుతాడు అక్కడ ఉన్న దేవుడు? తన కొరకు.
తన ప్రజల యందు ప్రీతి గలవాడు. ఎవరు దీనులైపోతారో వారిని రక్షించటమే కాదు, రక్షణ కవచముగా ఆయన ఉంటాడు. దేవుని స్తోత్ర. నీతి గల ఆయన బాహు వారికి తోడుగా ఇస్తాడు. ఆ బాహువే యేసు క్రీస్తు. దేవుని స్తోత్ర. నిజంగా మోషే కుడి హస్తములో తన మహిమ గల బాహువుని పోనిచ్చాడంటే అప్పుడు నా వైపు చూస్తావే, నీ చేయి చాపు కర్రపట్టుకో, సముద్రాన్ని రెండు పాయలు చేయమన్నాడు. దేవుని స్తోత్ర. మోషేగా చేసింది ఆ బాహువు యేసుక్రీస్తు. యెషయా గ్రంథంలో ఆయన బాహు ఎవరికి బయలుపరచబడెను? ఆయన లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె ఆయన ఎదుటికి పెరిగాడట. దేవుని ఎదుట అతడు ఆయన ఎదుట ఆ లేత మొక్క ఎవరు, ఆ బాహు ఎవరు? యేసుక్రీస్తు. మేము తెలియజేసిన సమాచారం ఎవరు నమ్మారు? యెహోవా బాహు ఎవరికి బయలుపరచబడెనో? లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలచిన మొక్క వలె ఆయన ఎదుట పెరిగాడట. స్వరూపమైనను సొగసైనను లేదట. మనం అతన్ని చూచి అపేక్షించు, ఆయనే కావాలనుకునేలా కూడా లేడట. దేవుని స్తోత్ర. సొలొమోన్ని అందం ఏం చేసిందో తెలుసా? వెయ్యి మంది భార్యలు వరించి రాజులు వచ్చి మా అమ్మాయిని నువ్వు చేసుకోకపోతే చచ్చిపోద్దంటే అందరూ సత్తమైంది. కానీ శుభ్రంగా రాజకుమార్తెలు ఎనిమిది వందల మంది అంట. అసలు ఆడికి దేవుడిచ్చిన జ్ఞానం కలిగి ఏడు వందలట. చూడండి, దేవుడిచ్చిన జ్ఞానం ఉన్న సొలొమోనే అలా అయిపోయాడంటే ఇంకా కొందరు ఏదో చెప్తూ ఉంటారు. మన దేవుడు కూడా మనల్ని ప్రేమించి ఆయన వాక్యం విని ఆయన హత్తుకుంటే మనల్ని కూడా ఆయన జనంగా చేసుకుంటాడు అంటారు. దేవుని స్తోత్ర. కానీ ఆ సొలొమోను జ్ఞానం వెరితనం అయిపోయింది. నీ రాజ్యము నీ కుమారుని చేతిలోని తీసేసి నీ దాసుడికి ఇస్తున్నాను అన్నాడు.
సౌలు చేతిలో నుండి తీసి దావీదుకి ఇచ్చినట్టుగానే దావీదు కుమారుడైన సొలొమోను దేవుని నామ ఘనతకు మందిరం కట్టించిన తన మనస్సు నిలుపుకోలేక తన హృదయము భార్యలు తిప్పేశాడంట దేవతలు తట్టు. ఈనాడు చాలామంది హృదయాలు భార్యల మాట విని, బంధువుల మాట విని మనస్సు తిప్పేసుకుంటున్నారు వెనక్కి. వారి ఆత్మను రక్షించుకోలేరట. వాళ్ళు బూడిద తింటున్నారంటాడు. బూడిదంట తినేది వాళ్ళు. వినండి, దేవుడు ఆదిలో ఒకటి ఇరవై ఆరులో మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను, ఎవరి పోలిక ఉండాలి? దేవుని పోలిక నరులకు ఉండాలి. నరులకు దేవుని పోలిక ఉన్నది కనుక భయపడి సైతాను అవ్వమ్మను పట్టుకుని అవ్వ ఆదాం దగ్గరికి రాలా, అవ్వ దగ్గరికి వెళ్ళి చెప్పి అబద్ధాన్ని నమ్మించి మోసపుచ్చి వెంటనే దేవుడు మహోగ్రత గల దేవుడు తన ఎదుట వారిని నిలవనివ్వలేదు. తన తోటలో మరొక్క పండు తీసుకుని తిన్నివ్వలేదు. వెలుపలికి తోలేశాడు. శాపాలు పెట్టి అందరికి శపించి శపించి తోలు. కనుక యెషయా గ్రంథంలో అంటాడు, సర్వ శరీరులు గడ్డిని పోలున్నారట. గడ్డిని గడ్డిలాగా అయిపోయారు. పచ్చగడ్డి పశువులు తింటే అంతే. రాజే నెబుకద్నెజరు ఏం తిన్నాడు? నిజంగా పచ్చగడ్డి తిన్నాడు రాజు అయ్యండి బుద్ధి రావటానికి. అతిశయించాడట. ఎవరిని చంపాలంటే వాళ్ళని చంపాడు, ఎవరిని ఉంచాలంటే ఉంచాడు. అంతే కనుక నిజంగా ఏం చేశాడు? గడ్డి ఇది విచిత్రంగా ఉంది, కానీ సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతా అడవి పువ్వును పోలి గడ్డి ఎండు. యెహోవా ఊదగా, శ్వాస ఊదగా, ఆ గడ్డి మీద ఊదితే అని ఆయన అన్నాడంటే గడ్డి ఎండిపోద్దంటే ఊతేనే, ఆయన కోపం వస్తేనే. అదే మాట తొంభైవ కీర్తనలో మోషే అంటాడు, తరతరములకు మా నివాస.